Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపులు జరుగుతున్నాయి. అకౌంట్ను ఒకసారి చెక్ చేసుకోండి. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులు అయితే చాలానే ఉన్నాయి. అయితే ఇటీవల ఏపీ ప్రభుత్వం వారు ఏపీ జిల్లాకు సంబంధించినటువంటి ఫైనల్ పేమెంట్స్ అయితేనేమి, అదేవిధంగా మెచ్యూరిటీ అమౌంట్స్ అయితేనేమి, పిఎఫ్కు సంబంధించినటువంటి వాటికి, అదేవిధంగా జిఏఎస్కు సంబంధించిన మొత్తాలు చెల్లించడానికి ఇటీవల వరుసగా జీవోలు జారీ చేసినటువంటి సంగతి తెలిసిందే. అది నిన్నటి రోజున అయితే కొన్ని జీవోలు అయితే విడుదలయ్యాయి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి తాజా సమాచారం ఏంటంటే, ఇటీవల 15 రోజుల క్రితము మెచ్యూరిటీ లేదా సరెండర్ బిల్స్ ఎంఈఓ గారి చేత అప్రూవ్ కాబడి టోటల్ బాండ్స్ అమౌంట్ 4 లక్షల రూపాయల లోపు ఉన్న బిల్లులు ఈరోజు అనగా అక్టోబర్ 29 అయితే జమ అయ్యాయి. ఒకసారి మీ ఖాతాలను చెక్ చేసుకోగలరు. అదేవిధంగా జూలైలో పెట్టినటువంటి పిఎఫ్ పార్ట్ పేమెంట్ బిల్లులు కూడా పడుతున్నాయి. ఒకసారి మీ అకౌంట్ అయితే చెక్ చేసుకోండి. ఇదే విధంగా ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన మిగిలిన ఈ పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో, డిఏ బకాయిలు కానీ, సరెండర్ లీవ్స్ కానీ ఏవైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో వాటిని కూడా త్వరితగతిన చెల్లించాలని ఏపీలోని ఉద్యోగులు మరియు పెన్షన్లు అయితే కోరుకుంటున్నారు. Okay friends, thank you.